పట్టణ 2 టౌన్ పరిధిలో రోడ్డు ఆక్రమణకు సంబంధించి స్పెషల్ డ్రైవ్ కొనసాగుతుంది. 2 టౌన్ సీఐ రాములు నాయక్ ఆధ్వర్యంలో పోలీసులు ఈ కార్యక్రమం నిర్వహించారు. రోడ్లపై రహదారులకు ఆటంకం కలిగించేలా ఆక్రమణ ఉపేక్షించలేదని 2 టౌన్ సీఐ రాములు నాయక్ అన్నారు. రోడ్ల ఆక్రమణపై స్పెషల్ డ్రైవ్లో భాగంగా బుధవారం రాత్రి ఆయన తన సిబ్బందితో కలిసి గాంధీ చౌక్ నుండి రజక చెరువు వరకు పర్యటించారు. రోడ్డుకు రెండు వైపులా గల తోపుడు బండ్లు, టిఫిన్ బండ్లు, డిస్ప్లే బోర్డులు గమనించారు. వాటి నిర్వాహకులతో మాట్లాడి నిర్ణీత హద్దు లోపలకు వాటిని మార్చుకోవాలని స్పష్టంగా తెలిపారు. 2 రోజుల్లోగా వాటిని వెనక్కి జరుపుకుంటే మున్సిపల్ అధికారుల అనుమతితో తొలగిస్తామని హెచ్చరించారు.
ఈరోజు ఈ ఎంక్రోచ్మెంట్లో భాగంగా గాంధీ చౌక్ నుంచి చాకలి చెరువు వరకు రోడ్డుకు ఇరువైపులా ఉన్నటువంటి ఈ బోట్స్, తర్వాత ఈ పుష్ కార్ట్స్, తర్వాత ఈ తోపుడు బండ్లు, తర్వాత టిఫిన్ బండ్లు ఈ అందరికీ ఈరోజు మేము వివరాలు చెప్పడం జరిగింది. ఇదే కానీ కంటిన్యూ అయితే మేము కమిషనర్ గారు లెటర్ పెట్టి ఈ రోడ్డు మీద ఉన్నటువంటి అన్ని ఈ పుష్ కార్ట్స్ కానీ, ఈ తోపుడు బండ్లు కానీ, టిఫిన్ బండ్లు కానీ, ఈ బోట్స్ కానీ మొత్తం తీసేస్తామని ఓవరాల్ చెప్పడం జరిగింది. ఇదే కానీ మేము ఇది కంటిన్యూ అయితే మేము ఒక 2 రోజుల్లో ఈ మొత్తం కమిషనర్ గారు లెటర్ పెట్టి ఈ రోడ్ వైడింగ్ భాగంగా ఈ మొత్తము తీయించి, ఇది పబ్లిక్ రోడ్డు, ఇది బిజినెస్ చేసుకోవడం కోసం కాదు, ఇది కేవలము ఆ పబ్లిక్ మూవ్మెంట్ చేయడం కోసం మాత్రమే అని చెప్పి అందరికీ తెలియజేశాము. కాబట్టి దయచేసి ఈ ఫుడ్ వెండర్స్, ఈ పుష్ కార్ట్స్ వాళ్ళందరూ కోఆపరేట్ చేసి ఇవన్నీ తీయవలసిందిగా మేము హెచ్చరిస్తున్నాము.